అందరికీ నమస్తే, నేను మీ జతిన్. తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి congress పార్టీ పోయినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చిన విషయం అందరికీ తెలిసింది. వాళ్ళందరికీ షోకాజ్ నోటీసులు ఇచ్చి వాళ్ళని పార్టీ నుంచి కానీ తర్వాత ఎమ్మెల్యే పదవి నుంచి కానీ సస్పెండ్ చేయాలి అని క్లియర్గా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి పాడి కౌశిక్ రెడ్డి ఆ సుప్రీంకోర్టుకి వెళ్ళి పిటిషన్ దాఖలు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆయన పిటిషన్ వేసిండు, వేసిన తర్వాత వీళ్ళందరికీ కూడా నోటీసులు అన్నట్టుగా తెలుస్తుంది. సో ఇదంతా ఒకలాగుంటే pocharam srinivas reddy, బాన్సువాడ ఎమ్మెల్యే pocharam srinivas reddy గారు రాజీనామాకి కానీ సిద్ధంగా ఉన్నారంట, రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారట. లేదు అంటే నేను అసలు పూర్తిగా పార్టీలకే, మొత్తం పార్టీలకే గుడ్ బై చెప్పి రాజకీయ విరామం తీసుకుందాం అన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే pocharam srinivas reddy గారికి నియోజకవర్గంలో కూడా రైతు బంధు రాలేదట. ఇక ఆ నియోజకవర్గంలో రైతు బంధు రాలేదని ఆయన్ని పట్టుకొని అడుగుతుంటే ఒక పక్క ఈ సుప్రీంకోర్టు ఏదైతే ఉందో ఆ సుప్రీంకోర్టు ఇష్యూ పెద్దదైతుంది ఉన్నా కొద్దీ ఇంత ఇంత ఒక 20-30 ఏళ్ళ నుంచి రాజకీయ పార్టీలలో ఉంటుండు, రాజకీయం చేస్తుండు. మరి ఇంత రాజకీయం చేసే ఆయన మీద ఇన్ని నిప్పులు జరిగి తర్వాత ఇటుపక్క పిటిషన్లు, తర్వాత ఇటుపక్క కేసులు, కథ ఇటంతా, అటుపక్క ఏమో ఊర్లలో పోతే ఏమైనా నిన్ను బీఆర్ఎస్ పార్టీలో గెలిపిస్తే నువ్వు congress పార్టీకి ఎట్లా పోయినవే అని కానీ సిగ్గుందా బుద్ధిందా అని చెప్పి వాళ్ళు తిడుతున్నారట. అసలు ఇదంతా చూసుకుంటే ఈయనైతే క్లియర్గా రాజకీయాలకే గుడ్ బై చెప్పే పనిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తం నిజానికి కూడా ఏ పార్టీ అయినా సరే బీజేపీలో గెలిచి బీఆర్ఎస్కి రావడం తప్పు, బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లో రావడం తప్పు, కాంగ్రెస్లో గెలిచి బీజేపీకి పోవడం తప్పు. ఎందుకంటే ఇప్పుడు ఈయన అదే బీఆర్ఎస్ పార్టీలో ఉండనుకోండి, చెప్పేవాడే నేను బీఆర్ఎస్ అది నేను ప్రతిపక్ష పార్టీలో ఉన్నా కదా, ఇప్పుడు అక్కడ ప్రభుత్వం అయ్యేదానికి మనం ఏం చేద్దామని. ఇప్పుడు ప్రభుత్వానికి వచ్చినప్పుడు ఎందుకు తేయట్లేదు మీరు నిధులు, ఎందుకు తేయట్లేదు, నిధులు పక్కకు పెట్టండి. అసలు రైతు బంధు ఏది, రైతు బంధు మన బాన్సువాడలో ఎంతమందికి వచ్చింది అనే ప్రశ్నలు రైతుల కాడ నుంచి, తర్వాత నిరుద్యోగుల కాడ నుంచి, జాబ్ క్యాలెండర్ గురించి నిరుద్యోగుల కాడ నుంచి, తర్వాత ఎవరైతే ఆత్మీయ భరోసా పొందే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ కాడ నుంచి, ఇందిరమ్మ ఇండ్ల కాడ నుంచి, ఇక ఇదంతా టార్చర్ అయిపోకుంటూ వస్తుంది. ఒక్కొక్కటి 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 కొత్త రేషన్ కార్డులు అదన ఇదన అంత టార్చర్ అయిపోతుందంట. ఇంత టార్చర్ అయిపోతున్న సందర్భంలో ఇక నాకు రాజకీయాలు వద్దు, నేను రాజకీయంలో నుంచి వెళ్తేనే బెటర్. ఎందుకంటే నేను ఇంత మంచి, ఇంత పెద్ద హోదాలో ఉండి, ఇంత పెద్ద వయసులో ఉండి ఈరోజు నేను ప్రజల నుంచి విమర్శలు నేను తీసుకోలేను. ఎందుకంటే ఇప్పటికే నేను రాజకీయాలు గత సక్సెస్ఫుల్గా సాధించుకుంటూ వస్తున్నా, కానీ పార్టీ మారటం వల్ల ప్రజలు ప్రశ్నిస్తున్నారు అనేది క్లియర్. కాబట్టి ఈయన ఎవరైతే pocharam srinivas reddy గారు ఉన్నారో ఆయన పార్టీ మారదాం, పార్టీని క్లియర్గా మార్చే పనిలో ఉన్నారు. అయితే పోచారం గారితో లేకపోతే ఆయన ఒక్కడే వెళ్తాడా, ఎంతమంది వస్తారనేది క్లియర్గా తెలియదు. ఆయన ఒక్కడే వస్తారా లేకపోతే ఎంతమంది పోయే అవకాశం ఉంది, అసలు ఏంటి సందర్భం ఏంటనేది చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. pocharam srinivas reddy గారి మీద, pocharam srinivas reddy గారు క్లియర్గా పార్టీ మారే పనిలో ఉన్నారయ్యా. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ రైతు బంధు పడట్లేదు, తర్వాత రేషన్ కార్డు లేవు, ఇందిరమ్మ ఇల్లు లేవు, ఆత్మీయ భరోసా ఇస్తాన్న హామీలకి పోచారం గారికి తలనొప్పిగా మారింది. బాన్సువాడల పోచారం గారికి క్లియర్గా తలనొప్పిగా మారింది. ఆయన పార్టీ మారే అవకాశం మాత్రం క్లియర్గా కనపడుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. మరోపక్క ఈయన pocharam srinivas reddy గారితో పాటు వేటు ఎవరికి పడే అవకాశం ఉందంటే దానం నాగేందర్, pocharam srinivas reddy గారు, తర్వాత కడియం శ్రీహరి. కడియానికి పడాల్సిందేలేండి, ఎందుకంటే ఈయన మరీ టూ మచ్గా వెళ్ళిపోయింది పార్టీలోంచి. ఎందుకంటే నియోజకవర్గ ప్రజలే ఆ ఓట్లేసింది, మీరు పార్టీ విడిచిపెట్టి నియోజకవర్గ ప్రజలు ఓట్లేసింది మీకు, ఆ ప్రజలు విడిచిపెట్టి ఎట్లా పోతారు మీరు? తర్వాత తెల్లం వెంకట్రావు, మిగతా ఉన్నారు కదా వీళ్ళుగా, గూడెం మైపాల్ రెడ్డి, కాలె యాదయ్య, తర్వాత pocharam srinivas reddy. ఈ 10 మంది ఎవరైతే ఉన్నారో ఈ 10 మంది మీద నోటీసులు మాత్రం వాళ్ళకి వచ్చినాయి. అనర్హత వేటు పడే అవకాశం మాత్రం క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే వీళ్ళు అందరూ గెలిచింది టీఆర్ఎస్లో గెలిచిర్రు, టీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్కి వచ్చిర్రు, కాంగ్రెస్కి వచ్చి గవర్నమెంట్ ఫామ్ చేసిర్రు. అప్పుడు ఒకప్పుడు టీఆర్ఎస్ పార్టీ కూడా అట్నే తీసుకుంది. టీఆర్ఎస్ పార్టీ కూడా ఒక 20 మంది ఎమ్మెల్యేల దాకా లాగినట్టుంది అప్పుడు ఇంతకుముందు. అదే ఫార్మేట్లో congress పార్టీ వెళ్ళింది. congress పార్టీ వెళ్ళి ఇప్పుడు ఎవరైతే పాడి కౌశిక్ రెడ్డి హుజురాబాద్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన పోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టుకి వెళ్ళిండు, చాలా సీరియస్గా ఉంది కేసు. మరి వీళ్ళందరూ పార్టీ మారుతారా, లేకపోతే మళ్ళీ బీఆర్ఎస్కి వెళ్ళే అవకాశం ఉంటుందా, లేకపోతే వీళ్ళని పార్టీల నుంచి సస్పెండ్ చేస్తారా, ఎమ్మెల్యే పదవి నుంచి సస్పెండ్ చేసే అవకాశం ఉంటుందా అనేది, ఎమ్మెల్యేగా అనర్హులుగా ప్రకటించే అవకాశం ఉంటుందా అనేది చూడాల్సి ఉంది. ఇంకొక పక్క బీఆర్ఎస్ పార్టీ నేతలు ఇప్పుడు ఈ 10 మంది మళ్ళీ రిటర్న్ పైన తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి కొంచెం బీజేపీ నుంచి కూడా కొంతమంది వచ్చే వాళ్ళు ఉన్నారు. గవర్నమెంట్ ఫామ్ చేసే ఆలోచనలో ఒక పక్క బీఆర్ఎస్ ఉంది, మరోపక్క వీళ్ళైతే పక్కాగా బీఆర్ఎస్ పార్టీలకైతే పోరు. ఒకవేళ పోతే బీజేపీలోకి పోవాలి ఈ 10 మంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలకి మనుగడ ఉండదు వీళ్ళకి. మళ్ళీ ఫస్ట్ కాంచి రావాలి, ఫస్ట్ కాని నుంచి మళ్ళీ కార్యకర్త కాంచి రావాలి బీఆర్ఎస్లో. ఎందుకంటే మొత్తం లైన్ అంతా రెడీగా నిండిపోయింది కాబట్టి. సో వీళ్ళందరూ ఓవరాల్ ఎపిసోడ్లో పోచారం గారి మీద, తర్వాత దానం నాగేందర్ గారి మీద, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు గారి మీద, పాడి కౌశిక్ రెడ్డి మీద, ఈ గూడెం మైపాల్ రెడ్డి, కాలె యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత ప్రకాష్ గౌడ్, రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ మీద అనర్హత వేటుపడే అవకాశం క్లియర్గా కనపడుతుంది. మెయిన్గా pocharam srinivas reddy గారు అయితే రాజకీయాల గుడ్ బై చెప్పే అవకాశం కీలకంగా కనపడుతుంది. చర్చలు కూడా జరుగుతున్నాయి. ఈ నెల రోజుల్లో కానీ వచ్చే నెలలో కానీ ఈయన సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే రాజకీయాలకు గుడ్ బై చెప్పే అవకాశం ఉందని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి చూడాలి, ఆయన రాజకీయాలకు గుడ్ బై చెప్తే యువ నాయకులు వస్తారు, ఏం పర్లేదు, రాజకీయ నాయకులు రెడీగా దండిగా ఉన్నారు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో. కానీ పార్టీ మారి ఆ బాధతోని పోతున్నాడా, లేకపోతే ఇక నాకెందుకు, నాకు వయసు అయిపోయింది కదా నేను వెళ్తానులే అని వెళ్తున్నాడు అనేది చూడాల్సి ఉంది. సో ఓవరాల్ వీళ్ళందరికీ మాత్రం రాజకీయంగా పాపం పతనం స్టార్ట్ అయింది. ఎందుకంటే పార్టీలు మారారు కాబట్టి సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయిపోయింది, ముట్టకాయలు వేస్తుంది ఆల్రెడీ 10 మందికి. మరి ఈ 10 మందికి ముట్టకాయలు వేసిన తర్వాత వీళ్ళందరినీ ఉంచుతారా పార్టీలా, లేకపోతే పార్టీకి కూడా ఏమన్నా బ్యాడ్ వస్తుందని వీళ్ళందరినీ కూడా ఎమ్మెల్యే ఏదైతే ఎమ్మెల్యే పదవి ఉందో ఆ ఎమ్మెల్యే పదవులకు రాజీనామాలు చేపించి మళ్ళీ ఈ 10 స్థానాల్లో ఉప ఎన్నికలు పెట్టే అవకాశం ఉందా అనేది కూడా ప్రజల్లో చర్చగా మారింది. సో మొత్తానికి చూడాలి వీళ్ళది ఏమవుతుంది, ఏంటి, వీళ్ళందరికీ షోకాజ్ నోటీసులు ఇచ్చే అవకాశం ఉందా లేదా, లేకపోతే వీళ్ళని పార్టీ అనర్హత వేటు వేస్తుందా అనేది చూడాల్సి ఉంది.